లోకేష్, లీలాచరణ్, చిట్టి, నేను టేబుల్ మీద కొన్ని వస్తువులు పెట్టా. అవి ఏమేమి ఉన్నాయో ఒకసారి చూడండి. చెప్పొద్దు, చూసుకోండి. చెప్పొద్దు, చూసుకోండి, ఒకసారి గుర్తుపెట్టుకోండి, సరేనా? మీరు బాగా అవేమేమి ఉన్నాయో టేబుల్ మీద, బెంచ్ మీద చూడండి, గుర్తుపెట్టుకోండి. చూసారా? చూసారా? గుర్తుపెట్టుకున్నారా? ఆ? సరే, ఇప్పుడు నేను ఏం చేస్తానంటే వాటిని తీసేస్తా. అక్కడ నేను ఏమేమి పెట్టానో మీరు చెప్పాలి, సరేనా? తీసేయినా మరి? తీసేయినా? చిట్టి చెప్పమ్మా, ఏమేమి తీసేసాను నేను? నువ్వు బెంచ్ మీద ఏమేమి చూసావో చెప్పు.
Book, book.
నువ్వు చెప్పకూడదు నాన్న, ఒక్కొక్కరు చెప్తురా, చెప్పు.
Geometry box,
ఆ.
rubber,
ఇంకా
pencil,
pencil, ఇంకా
pen,
pen, ఇంకా బుక్. వెరీ గుడ్ అని చెప్పేసావా? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి అమ్మా. నువ్వు చెప్పు, నువ్వు చెప్పమ్మా లక్కీ, ఏమేమి చూసావో చెప్పు.
book, పడప,
ఆ. ఉమ్.
పడక,
ఉమ్.
ఎరేజర్,
ఉమ్. లక్కీ చెప్తాడులే. నువ్వు చెప్పు నాన్న.
పెన్ను,
పెన్ను, ఇంకా
pencil,
pencil,
pencil box,
geometry box. Very good, claps కొట్టండి అమ్మా. లోకేష్ నువ్వు చెప్పమ్మా, ఇప్పుడు ఏమేమి చూసావు బెంచ్ మీద?
Geometry box,
ఉమ్.
ఇంకా పెన్సిల్, ఇంకా జామెట్రీ, ఒక బుక్, ఒక పలక, ఒక పెన్ను, ఒక పెన్సిల్, ఒక రబ్బరు, ఒక book.
ఉమ్. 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 Book. Very good, భలే చెప్పాడు, చక్కగా చెప్పాడు. క్లాప్స్ కొట్టండి అమ్మా, క్లాప్స్ కొట్టండి. Very good.